అందరికీ నమస్కారాలు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఉన్న అన్నమయ్య కోయి మిషన్ జూన్ ఐదో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటలకు పెట్రోల్ పోసి కొంతమంది తెలియని దుండగులు రగిల్చి కాల్చివేసినారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేశారు, కానీ దాని మీద ఎలాంటి దొంగలను ఇప్పటికీ నిర్ధారించలేదు. ఇప్పుడున్న టెక్నాలజీతో దొంగలు దగ్గర దొంగలు పట్టుకోవచ్చును. కానీ పోలీసు వారు సీసీ ఫుటేజ్ కూడా మేమే ఇచ్చాము, కానీ దాని మీద ముఖాలు కనిపించటం లేదని వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్ని చెప్తూ ఉన్నారు. అందుకని మాకు రెండు కోట్ల వరకు మొత్తం ఆకు అన్నీ టేకు మొద్దులు, మిషన్లు అన్నీ కాలిపోయినాయి. రెవెన్యూ వాళ్ళు కూడా ఎస్టిమేషన్ వేసి రెండు కోట్ల పదహారు లక్షలు సరుకు అని చెప్పి వేసి పంపించారు కలెక్టర్ గారికి. ఇంకా కలెక్టర్ నుంచి కూడా మాకు ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి ఆర్థిక సహాయము అందలేదు. మరియు పోలీసు వారు త్వరగా మా కేసును చూసి దొంగలను పట్టుకొని వాళ్ళు కఠినంగా శిక్షించాలని మా వేదన. మరియు మేము తెచ్చుకున్న ఇంపోర్ట్ వ్యాపారంలో కొన్ని కొన్ని కంపెనీల నుంచి అప్పులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళు మొద్దులన్నీ కాలిపోయినాయి కాబట్టి మా అమౌంట్ కట్టమని గట్టిగా నన్ను బలవంతం చేస్తున్నారు. కావున నా నా వేదనను అందరూ అర్థం చేసుకొని ఈ కేసును త్వరగా పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించి నాకు ప్రభుత్వం నుంచి అందాల్సిన బెనిఫిట్స్ను న్యాయం చేదురని హృదయపూర్వకంగా దీనంగా వేడుకుంటున్నాను. నాకు ఇది ఇంతకన్నా దారి లేదు. నేను చాలా పేదవాడిని. కావున నేను అన్నీ అప్పులు చేసుకొని చేసుకొని ఉన్నాను. కానీ ఈ అప్పులన్నీ కట్టుకోవాలను, లేకుంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. నేను వీధిన పడ్డాను. నాతో పాటు ఒక ముప్పై కుటుంబ కుటుంబాలు కూడా వీధిలోకి వచ్చాయి. వాళ్ళు కూడా వాళ్ళ సరుకు కూడా కొంత కాలిపోయింది నా అన్నమయ్య స్వామిలో. కానీ ప్రభుత్వం తరపున నాకు ఆర్థిక సాయం అందించురని కోరుకుంటున్నాను.